Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తమిళనాడులో గేమ్ చేంజర్ రిలీజ్కు బిగ్ ట్రబుల్ అంటూ ఓ న్యూస్ నెట్టింట వైరల్ అయింది. లైకా ప్రొడక్షన్స్తో శంకర్కున్న ఇష్యూ కారణంగా గేమ్ చేంజర్ రిలీజ్ విషయంలో జోక్యం చేసుకుంటుందంటూ ఓ న్యూస్ కోలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. అయితే ఇవేవి నిజం కాదంటూ ఓ క్లారిటీ న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చింది. గేమ్ చేంజర్ తమిళ రిలీజ్ సజావుగానే సాగనుందని తమిళ డిస్ట్రిబ్యూషన్ సంస్థ రాక్ఫోర్ట్ ఎంటర్టైన్మెంట్ తాజాగా చెప్పింది. సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను ఐకాన్ స్టార్ allu arjun వెళ్లి పరామర్శించారు. చిన్నారి తండ్రికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. మరోసారి అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చాడు. అయితే ఇదంతా పక్కకు పెడితే ఈ స్టార్ ఇప్పుడు ఉన్న పలంగా ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజ్ను పరామర్శించడంపై నెట్టింట చర్చ మొదలైంది. ఇది తొందరపాటు చర్య అని కొంతమంది, కాదు కాదు సరైందే అని ఇంకొంతమంది నెట్టింట వాదించుకోవడం కనిపిస్తోంది. హరీష్ శంకర్ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్తో బిజీగా ఉన్నారు. ఈ సినిమాను పట్టాలెక్కించేందుకు దర్శకుడు హరీష్ శంకర్ బాగా ప్రయత్నిస్తున్నారు. అయితే పవన్ బిజీ కారణంగా వర్కౌట్ అవ్వట్లేదు. ఈలోపు బాలకృష్ణతో ఓ సినిమా చేయాలని చూస్తున్నారు హరీష్. కుదిరితే ఈ సినిమాను 6 నెలల్లో పూర్తి చేయాలని టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారట ఈ స్టార్ డైరెక్టర్. సిక్స్ ప్యాక్ బాడీతో కండలు తిరిగిన దేహంతో ఎప్పుడూ ఫిట్గా కనిపించే విశాల్ మదగజరాజా ప్రమోషన్స్లో మాత్రం బక్క చిక్కి నడవలేని స్థితిలో కనిపించాడు. దీంతో విశాల్కు ఏమైందని ఆయన ఫ్యాన్స్ నెట్టింట ఆరా తీయడం మొదలెట్టారు, ఆందోళన చెందారు. అయితే విశాల్కు ఏం కాలేదని తాజాగా క్లారిటీ ఇచ్చింది ఆయన టీం. తన అప్కమింగ్ సినిమా కోసం విశాల్ బక్క చిక్కిన లుక్లోకి ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాడని, ఈ క్రమంలోనే వైరల్ ఫీవర్ బారిన పడడంతో విశాల్ ఇలా నీరసంగా వణుకుతూ కనిపించాడని చెప్పింది. అంతేకాదు, తాజాగా చెన్నై అపోలో ఆసుపత్రి వైద్య బృందం కూడా ఇదే చెప్పింది. సినిమాలు లేదంటే రేసింగ్, ఈ రెండింటితోనే ఎప్పుడూ బిజీగా ఉండే అజిత్ తాజాగా దుబాయ్లో జరుగుతున్న రేసింగ్లో ఘోర ప్రమాదానికి గురయ్యాడు. రేసింగ్ ట్రాక్పై జుమ్మని దూసుకుపోతున్న క్రమంలోనే ట్రాక్ పక్కనున్న రైలింగ్ను ఢీకొట్టాడు. దీంతో అజిత్ రేస్ కార్ ముందు భాగం తుక్కు తుక్కైంది. అయితే ఈ ప్రమాదంలో అజిత్ మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డారు. దీంతో ఆయన ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. గెట్ వెల్ సూన్ అజిత్ అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. ఈ సంక్రాంతికి నవ్వులు పూయించాలని ఇద్దరు గడుసు బామలతో ఇన్నోసెంట్గా వస్తున్న వెంకీ తన సినిమా ప్రీ బిజినెస్లో మాత్రం గట్టిగానే సౌండ్ చేస్తున్నారు. ఇక జనవరి 14న రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఇప్పటికే ఆంధ్రాలో 15 కోట్లు, సీడెడ్లో 5 కోట్ల ప్రీ బిజినెస్ చేసినట్టు న్యూస్. నైజాంలో ఎలాగూ దిల్ రాజే తన సొంత సినిమాను రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈ సినిమా ఫైనాన్షియల్గా ఎలాగైనా దిల్ రాజుకు కలిసి వస్తుందనే టాక్ వస్తుంది ఫిలిం సిటీలో. అటు చరణ్ ఇటు బాలయ్య, ఇప్పుడు ఈ ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాడు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఎందుకంటే జనవరి 10న రామ్ చరణ్ గేమ్ చేంజర్ రిలీజ్ కానుంది. ఆ సినిమా రిలీజ్ అయిన 2 రోజులకే అంటే జనవరి 12కే బాలయ్య డాకు మహారాజ్ రిలీజ్ కానుంది. దీంతో ఈ రెండు మూవీల ఆర్ఆర్ను మరింత షార్ప్ చేసే పనిలో తలమునకలై ఉన్నాడట ఈ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్.
అటు డైరెక్టర్గా ఇటు హీరోగా రెండు పడవలపై సక్సెస్ఫుల్గా ప్రయాణం చేస్తున్న ధనుష్కు ఇప్పుడు కొత్త కష్టం వచ్చి పడింది. సంక్రాంతికి రావాల్సిన అజిత్ విదాముయర్చి సినిమా ఫిబ్రవరికి పోస్ట్ పోన్ అవడంతో అప్పటికే ఫిబ్రవరి నెలపై ఖర్చు వేసిన ధనుష్ పరిస్థితి అయోమయంగా మారింది. ఇక ధనుష్ తాను డైరెక్ట్ చేస్తున్న నీక్ మూవీ ఫిబ్రవరిలో తీసుకురావాలని చూస్తున్నారు. అలాగే శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తాను హీరోగా చేస్తున్న కుబేర సినిమా కూడా ఫిబ్రవరి నెలలో రిలీజ్ కానుంది. అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్ లేటెస్ట్ ఎపిసోడ్కు వచ్చిన విషయం తెలిసిందే. ఇందులో ఓజీ సినిమాలో అకీరానందన్ ఉన్నాడా లేదా అనేది చరణ్ రివీల్ చేయనున్నారు. దీనిపై చరణ్ నుంచి పాజిటివ్ సమాధానమే వచ్చిందని తెలుస్తోంది. ఫుల్ ఎపిసోడ్ జనవరి 8 నుంచి స్ట్రీమింగ్ కానుంది. చంద్రముఖి సినిమాకు సంబంధించిన ఫుటేజ్ను డాక్యుమెంటరీలో వినియోగించడంపై ఆ చిత్ర నిర్మాతలు అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా ఓ న్యూస్ కోలీవుడ్లో వైరల్ అయింది. నయన్ను చంద్రముఖి నిర్మాతలు 5 కోట్ల పరిహారం అడిగినట్టు ఓ టాక్ కూడా బయటకు వచ్చింది. అయితే అదంతా ఉత్తిదేనని తేలిపోయింది. షూటింగ్ టైంలోనే చంద్రముఖి నిర్మాతలైన శివాజీ ప్రొడక్షన్స్ నుంచి నో అబ్జెక్ట్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే నయనతార బృందం విజువల్స్ వాడుకుంది. ఇదే విషయంపై క్లారిటీ ఇచ్చారు చంద్రముఖి మేకర్స్. 97వ అకాడమీ అవార్డ్స్ ఈవెంట్ త్వరలోనే జరగనుంది. దీంతో Academy of Motion Pictures Arts and Science ఈ ఏడాది ఆస్కార్కు అర్హత సాధించిన 323 చలనచిత్రాల జాబితాను వెల్లడించింది. ఇండియా నుంచి 6 సినిమాలు పోటీలో ఉన్నాయి. Kanguva, Aadu Jeevitham, Santosh, Swatantra Veer Savarkar, All We Imagine as Light, Girls Will Be Girls చిత్రాలు భారత్ నుంచి ఉత్తమ చిత్రం విభాగంలో ఆస్కార్ బరిలో నిలిచాయి.